మరి అదే చెప్పలేదంటే.
తాళాలు కూడా లేవా? ఒకసారి నరేష్ ఫోన్ చేయి.
అదే పేరు చేంజ్
డిస్ట్రిబ్యూషన్ అయితే ఇప్పుడు స్టార్ట్.
1 0 6 18 8 ఆ మూడు షాప్స్.
6, 8, 18, మూడు షాపులు ఇమ్మీడియట్గా ఎవరెవరు తమ్ముందో చూడు. ఎంతసేపు పడుతుంది అప్డేట్ చేయడానికి? చెయ్యి, చేసే ఇప్పుడే. విఆర్ఓ పెట్టు.
ఈ సచివాలయం.
ఎవరు తలారు? ఇక్కడ తలారు ఎవరు? కానిస్టేబుల్కి.
ఈడ
మహిళా పోలీస్.
వస్తాడంట సర్వర్.
ఎన్ శివరాజు. ఇద్దరికి?
ఎంత ఒకటే గఫూరే కదా
ముగ్గురు సార్.
ఆహా, ఒకరికి మూడింటికి వస్తుందా ఇంకా?
మరి ఎవరో ఒకటి వేయచ్చు, ముగ్గురికి ఇంకా ఒకటేసారి
మూడింటికి వస్తుంది.
ఓకే.
ఎవరో డిస్పాచ్ చేస్తారు.
ఒకవేళ ఈయన లేకపోతే నేను, నాకు రెండు మిషన్లు ఉన్నాయి కాబట్టి నాది రెండు కంపల్సరీ ఆన్ చేస్తాను. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి.
ఓకే.
ఇప్పుడు గఫూర్ వత్తాల, లేకుంటే విఆర్ఓ వత్తాల సార్.
అదే మహిళా పోలీస్.
అమ్మాయిలు ఎవరైనా కానీ ఒకరు.
ఒకరు వచ్చేస్తే చాలా?
చాలు.
ఒకసారి వచ్చేస్తే చాలా?
ఒకసారి వచ్చేసానుకో స్టాక్ అంతా రిటర్న్ చేసుకుంటాం.
నెట్ పోయినంటే కష్టం.
తర్వాత మళ్ళీ డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు మళ్ళీ కంపల్సరీ మేడం వత్తాల.
ఎన్నిసార్లు? ప్రతి ఒక్కరికి కార్డు కార్డు అవసరం లేదు.
లేదు లేదు సార్, ఒక్కసారి పోతుంటే ఇంకా డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అవుతుంది.
మళ్ళీ రేపు స్టార్ట్ చేసేదంటే మళ్ళీ
చూడు, వస్తుంది, వచ్చేసిందా?
ఏం చేతులు వణుకుతాయి.
ఓకే.
ఒక నిమిషం.
స్టార్ట్ కార్డు ఒకటి.
50 కేజీలు పెట్టు.
స్టార్ట్.
కొడుతున్నాను.
రేషన్ కార్డు పట్టుకురా.
నమస్కారం. పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సంబంధించి మనకు 1వ తారీఖు నుంచి స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. మనకు 31 ఎండీయు వెహికల్స్ ఉన్నాయి, mobile distribution units vehicles. So almost 28 vehicles start అయ్యాయి నిన్నటి నుంచి. ఇంకొక మూడు వెహికల్స్ మాత్రమే స్టార్ట్ చేయాల్సి ఉంది. సో దాని గురించి అబ్దుల్ గఫార్ అని చెప్పేసి 6, 8, 18 షాపులకు సంబంధించి ఒక ఎండీయు ఆపరేటర్ ఉన్నారు. తను నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ డీలర్లకు లాస్ట్ మంత్ కానీ ఈ మంత్ కానీ అంటే డబ్బులు ఇవ్వకుండా సతాయిస్తూ, ఫోన్లకు అందుబాటులో లేకుండా, ప్రజలకు డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేయకుండా ఉన్నారని చెప్పేసి చాలా కంప్లైంట్స్ వచ్చాయి. దానికి సంబంధించి ఈరోజు ఎంక్వైరీకి వచ్చాము. అట్లాగే ఇప్పుడు ఖచ్చితంగా డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేయించే దానికోసం మహిళా పోలీసును తంబు అప్డేట్ చేయించేసి ఇప్పుడు స్టార్ట్ చేస్తాం. అతని పైన క్రమశిక్షణ చర్యల కోసం సబ్ కలెక్టర్ గారికి రిపోర్ట్ రాయడం జరుగుతుంది. తహసీల్దార్, ఎమ్మిగనూరు.
స్టార్ట్ చేసారు.
7వ తారీఖు దాకా టైం ఉంటుంది. ఆ లోపు మనం అన్ని గూడ్స్, అంటే సివిల్ సప్లైస్ నుంచి వచ్చిన గూడ్స్ అన్ని ప్రజలకు సరైన టైంలో డిస్ట్రిబ్యూట్ చేయాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఇంకా 1వ తారీఖునే స్టార్ట్ చేయాలి. నిన్నంతా టైం తీసుకున్నప్పటికీ ఏదైనా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ అయినా ఇంకా స్టార్ట్ చేయలేదు కాబట్టి ఈరోజు షాప్స్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. స్టిల్ వచ్చే అరగంట అవుతున్నా కూడా ఇంకా రాలేదు, నెగ్లెక్ట్ చేస్తున్నారు. సో కాబట్టి మళ్ళీ పరిశీలించి యాక్షన్కి రికమెండ్ చేస్తాం.